Praise the Lord. నేటి అనుదిన వాక్యము కీర్తనల గ్రంథము 33వ కీర్తన 12వ చరణం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని పిల్లలు అనిపించుకోవడం నిజంగా ఎంత గొప్ప భాగ్యం. ఆయన మన తండ్రి అని చెప్పగలగడం గొప్ప ధన్యత. తండ్రి అని చెప్పగలగటం గొప్ప ధన్యత. దేవుడు ఏర్పరచుకున్న కుమారులు కుమార్తెలు అనిపించుకోవడం నిజంగా ఎంత గౌరవమో. సర్వోన్నతుడైన దేవుడు మనలను ప్రేమించి తన పిల్లలుగా మనకు ఇచ్చిన ఆధిక్యతను అందును బట్టి నిత్యము వందనాలు చెల్లించవలసిన వారముగా మనమున్నాము. జీవితాంతము ఆయనను స్తుతించి ఆరాధించిన ఆయన రుణం తీర్చలేనిది. ఏ సమయమందైనా ఏ స్థితి అందైనా మన స్తుతులకు అర్హుడు యేసు ప్రభువే. రండి, మనము దేవుని సన్నిధిలో మన ప్రభువుని స్తుతించి కొనియాడదాము. ఆమేన్. హల్లెలూయా.